జగన్మోహన్ రెడ్డి తన చేష్టలతో ఫేక్ ప్రచారాలు ఫేక్ శాష్టలు ఫేక్ ముఖ్యమంత్రి చెప్పి నిరూపించుకున్న విషయాన్ని ఈరోజు మొత్తానికి వెలుగులోకి వచ్చింది తన వాలంటీర్లు తన మనుషులను చెప్పుకున్నటువంటి వ్యక్తుల యొక్క సేవలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి కూడా వాళ్ళు ఉద్యోగాలు లేరు సరే కొంతకాలం ప్రభుత్వ డబ్బులు ఏదో చెల్లించారు కాబట్టి వాళ్ళని రెండు వేలు చేద్దామని చెప్పి ఈరోజు కేబినెట్ ముందు తీసుకొస్తే దానిలో దొలతనం బయటపడింది ఇటువంటి ఉద్యోగాల్లో లేని వ్యక్తుల్ని బలవంతంగా మీరు ఉద్యోగాలను రాజీనామాలు చేయడం ఈ డ్రామాలన్నీ కూడా బయటకు వచ్చాయి వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్న సమయంలో కూడా తను చేసినటువంటి అకృత్యాలు అడ్డం వచ్చాయి ఈరోజు లో అందరూ కూడా మంత్రులు కూడా దీని విషయంలో ఆలోచించి నిర్ణయం అని చెప్పేసి చెప్పడం జరిగింది దీనికి అతను ఉద్యోగాలు లేని వాళ్ళు కూడా నిధులు కేటాయించడం శాలరీస్ చెల్లించాడు తర్వాత వాళ్ళ కార్యకర్తలు నాయకులు పోటీ పడి వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు మేము ఎన్నికల సమయంలో కూడా జీతాలు మేమే ఇస్తామని చెప్పేసి వాయులకి వాలంటీర్లకు తాయిలాలు అందించారు ఇంకో విషయం ఏంటంటే ఈయన తన పత్రికను ప్రమోట్ చేసుకోవాలని వాలంటీర్లకి ఉద్యోగస్తులకి ఇది ఇస్తున్నట్టుగా చెప్పుకుంటూ సాక్షి పత్రికను కొనుగోలు చేశారు నాలుగు లక్షల మందికి ఉద్యోగులకి అందరూ కలిపి సంవత్సరానికి నూట రెండు కోట్ల అరవై లక్షలు లేక రెండు సంవత్సరాలకి రెండు వందల ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలని ఖర్చు పెట్టాడు ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం ప్రజాధనాన్ని దొడ్డిదారిన తన యొక్క సంస్థలకు మళ్లించుకున్నటువంటి చేసింది దీని విషయంలో కూడా ప్రజలు ఆలోచించాలి ప్రజాధనాన్ని ఒక అసమర్థులు ఎంత దారుణంగా మోసం చేసిన విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ విషయాలన్నిటి కూడా ఆయన వాలంటీర్లుగా ఉన్నటువంటి సే ఆయన మనుషులను చెప్పుకున్నటువంటి వాలంటీర్లు గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తాను